అత్యాధునిక సాంకేతిక సాధనాల తయారీలో కీలకమైన ఖనిజాలు, క్రిటికల్ మినరల్స్ ను ఏ దేశమూ స్వార్థ ప్రయోజనాల కోసం వాడకుండా అడ్డుకోవాలని ప్రధాని నరేంద్ర మోదీ పిలుపునిచ్చారు. వాటిని ఇతరులపై ఆయుధాలుగా ఉపయోగించుకునే పరిస్థితి రాకుండా చూడాలన్నారు. బ్రెజిల్లోని జరిగిన బ్రిక్స్ శిఖరాగ్ర సదస్సులో బహుళపక్ష వాదం, ఆర్థిక వ్యవహారాలు, కృత్రిమ మేధపై ఏర్పాటు చేసిన సమావేశంలో మాట్లాడిన ప్రధాని క్రిటికల్ మినరల్స్ సరఫరా గొలుసులను ఏర్పాటు చేసుకునేందుకు కృషి చేయాలని నొక్కి చెప్పారు. క్రిటికల్ మినరల్స్ రంగంలో చైనా జిత్తులమారి విధానాలను అనుసరిస్తోందని, ఆ ఖనిజాల ఎగుమతులపై ఆంక్షలు విధిస్తోందని కొంతకాలంగా ఆందోళనలు వ్యక్తమవుతోన్న నేపథ్యంలో ప్రధాని వ్యాఖ్యలు ప్రాధాన్యం సంతరించుకున్నాయి. అలాగే రోజువారీ కార్యకలాపాల్లో కృత్రిమ మేధ వినియోగంతో జీవితం బాగా మెరుగవుతుందని మోదీ పేర్కొన్నారు. అయితే ఏఐ దుర్వినియోగమయ్యే ముప్పు పొంచి ఉందంటూ హెచ్చరించారు. బ్రిక్స్ సమ్మిట్ సందర్భంగా రియోలో మలేషియా ప్రధాని అన్వర్ బిన్ ఇబ్రహీంతో మోదీ భేటీ అయి వాణిజ్యం, పెట్టుబడులు, రక్షణ సహా పలు కీలక రంగాలపై ఇరు దేశాల ద్వైపాక్షిక సంబంధాల పురోగతిపై చర్చించారు. అటు క్యూబా, బొలీవియా, ఉరుగ్వే అధ్యక్షులతోనూ ప్రధాని సమావేశమయ్యారు.